అన్నింటినీ మనం ఇట్లా కోళ్ల షెడ్ల్లో లేకపోతే ఇటువంటి కళ్యాణ మండపాల్లో కుక్కినట్టుగా పేద విద్యార్థులను ఆడ పడేసి మనం ఏదో రెసిడెన్షియల్ స్కూల్స్ నడుపుతున్నాం అంటే 10 ఏళ్ళు సర్వనాశనం చేశారు విద్యా వ్యవస్థను. అట్లా కాదు, మనం ఒక పక్కా ప్లాన్తో ఈ నేటి బాలరే రేపు పొద్దున భవిష్యత్తు మనకి, ఈ రాష్ట్ర భవిష్యత్తే మన విద్యార్థులు. అటువంటి విద్యార్థుల్ని మనం అద్భుతమైన మానవ వనరులుగా మనం సానబట్టినట్టు ఇప్పటి నుంచి తయారు చేయకపోతే వాళ్ళు ప్రపంచంతో పోటీ పడలేరు. ప్రపంచంతో పోటీ పడలేకపోతే నిరాశ నిస్పృహలతో ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అది కాదు అని చెప్పి ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముందు విద్య పైన ప్రధానమైన దృష్టి సారించాలని చెప్పి వారు ఆలోచన చేసి స్కూల్ స్టార్ట్ చేశారు.
సార్, రెసిడెన్షియల్ స్కూల్ భట్టి
అందుకే ఈ స్కూల్స్ని ఒకటేసారి ఇన్ని స్కూల్స్ని శాంక్షన్ చేసి ముందుకు పోతా ఉన్నందుకు చాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం యావత్ మంత్రిమండలి అంతా కూడా, క్యాబినెట్ అంతా కూడా చాలా సంతోషంగా దీన్ని సీరియస్గా ముందుకు తీసుకొని పోవాలి, డ్రైవ్ చేయాలనే ఆలోచనతో ఉన్నారు.
గారు, ఇప్పుడు రెసిడెన్షియల్ స్కూల్స్ వచ్చిన తర్వాత ఊర్లలో ఉన్నటువంటి ప్రైమరీ స్కూళ్ళు, అప్పర్ ప్రైమరీ స్కూళ్ళు కొంత విద్యార్థుల సంఖ్య తగ్గింది. ఇప్పుడు మీరు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ అని పెడుతున్నారు. ఇప్పుడు అడపాదడప మనం చూస్తూ ఉంటాం, ఎక్కడో ఒకే విద్యార్థి ఉంటారు, నలుగురు ఐదుగురు టీచర్లు ఉంటారు, నలుగురు ఐదుగురు విద్యార్థులు ఉంటారు, ఒకే టీచర్ ఉంటారు. ఈ సమస్య మళ్ళీ జటిలం కాదా?
ఏ సమస్య అంతిమంగా ఏంటంటే చదువుకునే విద్యార్థులు ఎక్కడ చదువుకుంటున్నా కానీ వాళ్ళకి మంచి సిలబస్తో కూడినటువంటి మంచి మీడియంలో వాళ్ళకి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో విద్యాబుద్ధులు నేర్పించడమే మన ముందున్నటువంటి టార్గెట్.
ఎట్లా కోఆర్డినేట్ చేస్తారు దాన్ని?
ఆ టార్గెట్ని పూర్తి చేయడానికి దశల వారీగా అన్నింటినీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కూల్స్ అన్నీ పెడతాం భవిష్యత్తులో కూడా రాబోయే 3-4 సంవత్సరాల్లో. సో అంతిమంగా over a period of 1 decade అసలు ఈ రాష్ట్రంలో ప్రతి చదువుకునే ప్రతి విద్యార్థి ఇటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునే విధంగా ఈ రాష్ట్రాన్ని తయారు చేయాలనేదే మా ఆలోచన, ముఖ్యమంత్రి గారి కోరిక కూడా.
సార్, విద్యార్థులకి నాలెడ్జ్ని హై లెవెల్లో ఉండాలి పోటీ సమాజంలో అని అంటే, ఇక్కడ టీచింగ్ స్టాఫ్కు సంబంధించి ఇప్పుడున్నటువంటి టీచింగ్ ఉన్నటువంటి స్టాఫ్నే అక్కడ అకామిడేట్ చేస్తారా? వాళ్ళకు కూడా ట్రైనింగ్స్ ఇచ్చి ఉన్నటువంటి
టీచింగ్ సిబ్బంది కూడా తప్పనిసరిగా ఆ విద్యాశాఖ చూస్తున్నటువంటి శాఖ పర్యవేక్షణలో ఈ స్టాండర్డ్ సరిపోయేటట్టుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అవసరమైతే కోచింగ్ ఇస్తారు, కొత్త వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. విద్యా వ్యవస్థకు సంబంధించి కేవలం not only infrastructure, it requires a proper teaching staff also and well trained teaching staff. ఉన్నటువంటి వాళ్ళకి తర్ఫీదు ఇస్తాం, కొత్త వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు, ఆ దిశలోనే మొత్తం జరుగుతాయి.
సరే, ఇంటిగ్రేటెడ్ స్కూల్లో ఇప్పటివరకు ఎస్సీకి సంబంధించినటువంటి రెసిడెన్షియల్ స్కూల్లో ఎస్సీ విద్యార్థులు, బీసీకి సంబంధించి బీసీ విద్యార్థులు, అది విడివిడిగా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తారు. ఇప్పుడు ఒకే దగ్గర ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ వీళ్ళందరినీ కూడా కంబైన్డ్గా చేయాలనుకుంటున్నారు. ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎట్లా పెడతారు? ఒకేసారి పెడతారా, లేదంటే అందరినీ వచ్చినటువంటి ర్యాంకుని బట్టి తీసుకుంటారా?
దీనికి సంబంధించి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ సంబంధించి ఆ ఎంట్రన్స్ టెస్ట్ విధానం, విధి విధానాలను కూడా విద్యాశాఖ డిజైన్ చేస్తూ ఉంది, వాళ్ళు ప్లాన్ చేస్తారు. దానికి అనుగుణంగానే అంటే బేసిక్గా ఏంటంటే ప్రతి విద్యార్థికి చదువుకోవటానికి మన ఏంటి భారత ప్రభుత్వం ఆనాడు యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు మన్మోహన్ సింగ్ గారు రైట్ టు ఎడ్యుకేషన్ అని చట్టం తీసుకొచ్చారు. అంటే పుట్టిన ప్రతి బిడ్డకి చదువుకునేటువంటి హక్కు కల్పించాలని, ఆ హక్కు కల్పించడానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలన్నీ ఎత్తుతాం.